అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్ బిల్లుకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. అదేవిధంగా వారికి సంబంధించి 1వ తేదీనే జీతాలు పెన్షన్లు జమ అయ్యే జిల్లాల లిస్టు కూడా విడుదల కావడం జరిగింది. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. బిల్లులన్నీ కూడా ఎక్కువ శాతం ఈ నెల అప్లోడ్ కావడం అయితే జరిగిందండి. అయితే కొత్త డిఏ డిఆర్ అయితే ఉద్యోగ పెన్షన్లకి ఇద్దరికి కూడా రావడం అయితే జరిగింది. ఉద్యోగ పెన్షన్లకు ఏప్రిల్ నెల జీతాలు కాస్త పెరిగాయని చెప్పుకోవాలండి. డిఏ పెంపుతో 30%, 30.3%తో అయితే ఈ డిఏ అయితే రావటం జరుగుతుంది. ఇక ఉద్యోగులకి నిధి యాప్లో, పెన్షనర్లకి నిధి సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే పే స్లిప్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అందరూ కూడా డౌన్లోడ్ అయితే చేసుకోవాలండి. ఖచ్చితంగా దాంట్లో మీ యొక్క డిఏ పెరిగిందా లేదా, డిఆర్ పెరిగిందా లేదా అని పెన్షనర్లు ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకొని ఏమైనా తప్పులు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎస్టీఓ గారిని సంప్రదించి క్లియర్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మొత్తానికైతే ఏపీ ప్రభుత్వానికి ఈరోజు 3,000 కోట్ల రూపాయలు అయితే రానున్నాయండి. ఈసారి జీతాలు పెన్షన్లకు లైన్ క్లియర్గా అయితే చెప్పుకోవచ్చు. అయితే 1వ తారీఖునే జీతాలు పెన్షన్లు జమ అయ్యే జిల్లాల విషయానికి వస్తే మార్కాపురం, నిడదవోలు, పాలకొల్లు, విజయవాడ, రాయచోటి, జమ్మలమడుగు, ఉదయగిరి, నూజివీడు, భీమవరం, గుడివాడ, శ్రీకాళహస్తి, భోగాపురం, అదేవిధంగా బందరు, హిందూపురం, ఆత్మకూరు, పాలకొల్లు, నూజివీడు, నెల్లూరు, మార్కాపురంకు సంబంధించిన బిల్లులన్నీ కూడా ఎక్కువ శాతం అయితే కదలిక వేగవంతంగా అయితే ఉందండి. ఈ బిల్లులన్నీ కూడా 1వ తారీఖున అయితే జమ అవుతాయి. ఈ బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయండి. అదేవిధంగా ఎక్కువ శాతం బిల్లులు బిల్ not అప్రూవల్లో ఉన్నాయి. ఈ రెండు స్టేజ్లు అయితే ఉన్నాయి. Waiting for fund clearance, bill not approval అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని ఈ బిల్లులన్నీ కూడా కదలిక వేగవంతంగా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా 1వ తారీఖునే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అవుతాయి. అదేవిధంగా రేపు అంటే 1వ తారీఖున మే 1వ తారీఖు కాబట్టి మేడే కాబట్టి సెలవు దినం అయితే అనుకుంటున్నారు. ఇప్పటికే కేంద్రం అయితే ఈ యొక్క ఆదేశాలను అయితే జారీ చేస్తుందండి. ఆర్బీఐ అయితే సెలవు రోజైనా సరే ఖచ్చితంగా జీతాలు పెన్షన్ల జమకు సంబంధించి ఎటువంటి ఆటంకం కూడా కలగకూడదని చెప్పింది కాబట్టి జీతాలు పెన్షన్లకి సెలవుతో పని లేకుండా అయితే జమ అవుతాయన్నది తాజా అప్డేట్. ఈరోజు 3,000 కోట్ల రూపాయలు ఏపీ ఖజానాకి సాయంత్రం అయితే రావటం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా రేపు ఉదయం నుంచి కూడా బిల్లుల్లో కదలిక వేగవంతంగా అయ్యి రేపు చాలా వరకు బిల్లులు కూడా జమ అవుతాయండి. అదేవిధంగా ఈ నెలకు సంబంధించి అంటే ఏప్రిల్ నెల జీతాలు కానీ పెన్షన్లు కానీ 1, 2 తారీఖులనే పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయి అనేది తాజా అప్డేటు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.